కామ్రేడ్ పిచ్చయ్య గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా వారికి జిల్లా పార్టీ నుంచి జోహార్లు అర్పిస్తా ఉన్నాం. పిచ్చయ్య గారు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ దగ్గర నుంచి ఉద్యమంలో పనిచేశారు. జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ రథసారథిగా పనిచేశారు. రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా, మధిర తాలూకా కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా, జిల్లా కార్యవర్గ సభ్యుడిగా తన జీవితకాలం మొత్తం కూడా ఎర్రజెండా నీడ నుండి కష్టజీవుల పేద ప్రజల సమస్యల పరిష్కారంలో ముందుండి పనిచేసిన కామ్రేడు.
రా మా రాజారావు, రోడ్డు మీద నిలబడమే.
మా అందరికి కూడా ఆదర్శప్రాయుడిగా మేము విద్యార్థి ఉన్నప్పుడు ఈ ప్రాంత కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా మా అందరికీ సుపరిచితుడు. నిలువెత్తు విగ్రహంతో ఈ ప్రాంత కమ్యూనిస్ట్ ఉద్యమంలో, మధిర తాలూకా కమ్యూనిస్ట్ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్నటువంటి వ్యక్తి. పుట్టిన దగ్గర నుంచి చివరి వరకు ఏ జెండా కోసం పనిచేశాడో, ఏ పార్టీ కోసం పనిచేశాడో ఆ జెండానే కప్పుకొని సగర్వంగా మన నుంచి దూరమయ్యాడు. వారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా సమితి తరఫున మరొకసారి విప్లవ జోహార్లు అర్పిస్తా, వారి వర్ధంతి సందర్భంగా వారి నివాళులు అర్పిస్తా, వారి కుటుంబ సభ్యులకి, పార్టీ సభ్యులందరికీ కూడా సంతాప సానుభూతి తెలియజేస్తా సెలవు తీసుకుంటాను.